ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము వాయువ్యం. పశ్చిమం, ఉత్తరం ఈ రెండు దిక్కులు కలిసే ప్రదేశంలో మూడు వందల మూడు డిగ్రీల నుండి మూడు వందల ఇరవై ఆరు డిగ్రీల మధ్య ఉండే ప్రదేశాన్ని వాయువ్యంగా పేర్కొంటాం. ఈ వాయువ్యం బ్యాంకింగ్ రంగానికి, ఒక వ్యక్తికి బ్యాంకింగ్ సహకారానికి సంబంధించింది. అలాగే ఇతరుల యొక్క ఆర్థిక సహకారాలకు సంబంధించిన ప్రదేశం. అలాగే ఈ ప్రదేశం బాత్రూమ్ నిర్మాణానికి, పూజకు, వంటకు కూడా అనుకూలమే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ బరువులు కానీ, గోతులు కానీ, లిఫ్ట్ కానీ రాకూడదు. అలాగే వాయువు మూతపడరాదు, పెరగరాదు. వాయువులో దోషం ఏర్పడితే బ్యాంకింగ్ సంబంధించిన సమస్యలు ఏర్పడతాయి, ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కొన్ని సందర్భాల్లో వ్యక్తులు ఇళ్ళ నుంచి పారిపోవడం లాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి దోషం ఉంటే దానికి వాస్తు రాడ్లు, స్టడ్స్ ద్వారా సమస్యను పరిష్కరించవచ్చు. శుభం.